హలో అందరికీ, welcome back to my channel Duniya Ammai vlogs. ఈరోజు వీడియో ఏంటి అంటే chinta chiguru annam చేస్తున్నానండి. నేను chinta chiguru కొద్దిగా ఎక్కువగా ఉంటే ఎండబెట్టి నిల్వ చేసుకున్నాను. ఫుల్ వీడియో కూడా నేను చేశాను ఎలా నిల్వ ఉంచుకోవాలి అనేది. ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. ఇంకా ఎండిపోయిన చింత చిగురుతో ఈరోజు అన్నం చేస్తున్నాను అనమాట. ఏదో చూడండి, ఎండిపోయిన chinta chiguru చాలా బాగుంటుంది. ఈ ఎండిపోయిన చింత చిగురుతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చండి. chinta chiguru annam కానీ, chinta chiguru చికెన్ కానీ, మటన్ కానీ, పప్పు కానీ, చట్నీ కానీ, ఇలా చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. ఈరోజు నేను chinta chiguru annam చేస్తున్నాను. నేను ఎలా చేస్తాననేది చూసేయండి. వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ చేసి, కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. chinta chiguru annam ఎలా చేయాలో చూపించేస్తారండి. ఎండిపోయిన chinta chiguru అండి. ఈ ఎండిపోయిన చింత చిగురుతో ఇప్పుడు అన్నం చేస్తున్నాను. ముందుగానే రైస్ వండి పెట్టుకునేసానండి. ఇది చూడండి, రైస్ వండేసాను, వేడి వేడిగా ఉంది. ఇప్పుడు chinta chiguru annam ఎలా చేయాలో చూసేద్దామా. స్టవ్ పైన బాండి పెట్టుకొని ధనియాలు 1 స్పూన్, జీలకర్ర హాఫ్ స్పూన్, పచ్చి శనగపప్పు, దీన్ని ఉద్దిపప్పు అంటారు, దోశలకు వేస్తాం కదా, అదొక స్పూన్, శనగపప్పు 1 స్పూన్ వేసుకున్నాను. వేసుకొని దోరగా వేయించుకోవాలండి, అస్సలు మాడిపోకూడదు. ఇలా వేయించుకుంటున్నప్పుడు ఎండు మిరపకాయలు అండి, ఒక 3 మిరపకాయలు ఇలా తుంచి వేసుకుంటున్నాను. వేసుకొని మాడకుండా లైట్గా వేయించుకోవాలి. ఇలా దారగా వేయించుకున్నాక 1 స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. 1 చిటపట్లాడేటప్పుడు దించుకోవాలి. ఇవి స్టవ్ ఆఫ్ చేసుకునేసి చల్లారనివ్వాలండి. ఇది పూర్తిగా బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టించుకోవాలి మెత్తని పొడిలాగా. చల్లారిపోయిందండి. ఇవి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఈ విధంగా మెత్తగా పొడి చేసుకోవాలండి. నేను దీంట్లో మెంతులు వేయలేదండి, నా దగ్గర మెంతి పౌడర్ ఉంది, అందుకే మెంతులు వేయలేదు. మీ దగ్గర మెంతి పౌడర్ లేకుండా ఉంటే ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని వేయించి ఇలా పొడి చేసుకోండి. వేయించినవన్నీ పొడి చేసుకున్నాం కదండి. ఇప్పుడు స్టవ్ పైన బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. chinta chiguru annam చేసుకోవడానికి ఆయిల్ కొద్దిగా ఎక్కువే వేసుకుంటే బాగుంటుందండి, కొద్దిగా ఎక్కువగానే వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, తర్వాత కరివేపాకు, కొద్దిగా సాల్టు, ఇవన్నీ వేసుకొని వేయించుకోవాలి. పచ్చిమిర్చి కొద్దిగా బాగా వేగిన తర్వాత పల్లీలు వేసుకోవాలండి. పల్లీలే కాకపోతే ఇంకా మీరు చాలా పప్పులు వేసుకోవచ్చు. పల్లీలు వేసుకొని వేయించుకోవాలి. ఇలా వేయించుకొని పసుపు, మెంతి పౌడరు, కొద్దిగా ఇంగువ వేసుకుంటున్నాను. వేసుకొని వేయించుకోవాలి. ఎండిపోయిన చింతాకు ఉంది కదండి, ఆ చింతాకు వేసుకోవాలి. ఇది ఎండిపోయిన చింతాకు ఉంది కదండి, ఇది నేను ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇలా 3 స్పూన్స్ వేసుకుంటున్నానండి. చింతాకు ఎండిపోయినా పుల్లగానే ఉంటుంది కాబట్టి మనకు పులుపుకు తగ్గట్టు వేసుకోవాలి. వేసుకొని వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకొని మనం పొడి చేసి పెట్టుకున్నాం కదా పప్పులన్నీ, ఆ పొడి వేసుకునేస్తున్నాను. ఆ పొడి ఒక 2 స్పూన్స్ వేసుకుంటున్నానండి. ఎక్కువ వేసుకున్నా బాగానే ఉంటుంది. నేను 2 స్పూన్స్ వేసుకుంటున్నాను. పొడి వేసి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకునేయాలి. అన్నం ఇలా చల్లారి పెట్టుకునేసానండి. ఇప్పుడు ఇది కూడా చల్లారిపోయింది, పోపు పెట్టుకున్నాం కదా, ఇది కూడా బాగా చల్లారిపోయింది. ఇప్పుడు అన్నంలో వేసుకొని బాగా కలుపుకోవాలి. చింతాకు పచ్చగా ఉన్నప్పుడు సన్నగా కట్ చేసుకొని అన్నంలోనే కలిపేసి పోపు పెట్టుకొని చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇది ఎండిన చింతాకు కదా, ఇలానే చేసుకోవాలి. ఇలా చేసుకుంటే కూడా చాలా బాగుంటుందండి. ఎండబెట్టుకొని ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చింతాకు ఎలా ఎండబెట్టి నిల్వ చేశాను అనేది కూడా ఫుల్ వీడియో ఉంది. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు చూడండి. మనకి సంవత్సరం సీజన్ వచ్చినప్పుడే చింతాకు దొరుకుతుంది. ఇలా ఎండాకాలంలో చింతాకు దొరికినప్పుడు ఎండబెట్టుకొని ఇలా అన్నం చేసుకుంటే చాలా బాగుంటుంది. పప్పు కూడా చేసుకోవచ్చు ఈ ఎండిపోయిన చింతాకుతో. ఒకసారి నేను చింతాకు పప్పు కూడా చేశాను, చాలా బాగుంది. చూడండి, రైస్ కలిపేశాను, చాలా బాగుందండి. రైసు అన్నీ కరెక్ట్గా సరిపోయాయి, చాలా బాగుంది. ఎండిపోయిన చింతాకుతో ఈరోజు రైస్ చేశాను, చాలా చాలా బాగుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎండిపోయిన చింతాకుతో, పచ్చి చింతాకుతో కూడా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇవి చెప్పాలంటే ఎండిపోయిన చింతాకు పులిహోర చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా రెసిపీ, ఎండిపోయిన చింతాకుతో పులిహోర చాలా బాగుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. ఎండిపోయిన చింతాకుతో ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. చింతాకన్నం పచ్చి చింతాకుతో చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇంకా నేను టేస్ట్ చేశాను, చాలా బాగుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. కొత్తగా ఎవరైనా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేయండి. ఇంక మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు to follow Duniya Ammai vlogs. Thanks for watching. See you all. Bye.